ఎనిమిదవ తరగతిలోని రెండవ పాఠం సముద్ర ప్రయాణం. కవి ముద్దు రామకృష్ణయ్య. పాఠం నేపథ్యం, ఉద్దేశం. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో లండన్కు వెళ్ళి చదువుకోవడం వ్యయప్రయాసలతో కూడుకున్న పని. ఏంటి? రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో లండన్కు వెళ్ళి చదువుకోవడం అనేది వ్యయప్రయాస వ్యయప్రయాసాలతో అంటే ఖర్చుతో, శ్రమతో కూడుకున్న పని. అయినప్పటికీ ఉన్నత విద్య కోసం పెద్దపల్లి జిల్లా మంథని గ్రామవాసి అయిన ముద్దు రామకృష్ణయ్య సుదూర దేశమైన గ్రేట్ బ్రిటన్కు సముద్ర ప్రయాణం చేశాడు. ఏంటి? ఈ ముద్దు రామకృష్ణయ్య పెద్దపల్లి జిల్లా మంథని గ్రామ వాసి. ఇతను సుదూర దేశమైన గ్రేట్ బ్రిటన్కు సముద్ర ప్రయాణం చేశాడు. సుదూర దేశమైన అంటే దూర దేశమైనటువంటి గ్రేట్ బ్రిటన్కు సముద్ర ప్రయాణం చేశాడు. ఆయన సముద్ర ప్రయాణ అనుభవాలే ఈ పాఠం ఉద్దేశం. ఏంటి? ఆయన సముద్ర ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయనకు కలిగిన అనుభవాలే ఈ పాఠం యొక్క నేపథ్యం. కార్యసాధ సాధకులు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కృతనిశ్చయంతో, దృఢ సంకల్పంతో పూర్తి చేసుకుని విజయాన్ని సాధించగలుగుతారని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. కార్యసాధకులు అంటే ఏదైనా పనిని సాధించాలి అనుకునే వారిని కార్యసాధకులు అంటారు. కార్యసాధకులు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి, గోల్, లక్ష్యం అంటే గోల్, సాధించడానికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కృతనిశ్చయంతో, దృఢ సంకల్పంతో పూర్తి చేసుకుని విజయాన్ని సాధించగలుగుతారని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. యాత్రా చరిత్ర ప్రక్రియకు చెందిన పాఠం. ఏంటి? ఈ పాఠము యాత్రా చరిత్రకు చెందింది. యాత్ర వల్ల తమకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేదే యాత్రా చరిత్ర. యాత్రా చరిత్ర అంటే యాత్ర వల్ల వారికి కలిగిన అనుభవాలను వివరిస్తూ చెప్తూ రాస్తే అది యాత్రా చరిత్ర. దేశ విదేశాల్లో నెలకొన్న నాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను కూడా ఇవి వివరిస్తాయి. ఏంటి? ఈ యాత్రా చరిత్ర అనేది దేశ విదేశాల్లో నెలకొన్న నాటి రాజకీయ, ఆర్థిక అంటే డబ్బు పరంగా, సామాజిక స్థితిగతులు అంటే అక్కడ ఉండేటటువంటి ప్రజలు, వారి సంస్కృతి సాంప్రదాయాలను కూడా ఈ యాత్ర చరిత్రలో వివరిస్తాయి. ఈ పాఠం ముద్దు రామకృష్ణయ్య రాసిన నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలో ఉంది. ఏంటి? ఈ సముద్ర ప్రయాణం అనే పాఠము ముద్దు రామకృష్ణయ్య రాసిన నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలోనిది. రచయిత పరిచయం. ముద్దు రామకృష్ణయ్య పెద్దపల్లి జిల్లాలోని మంథని గ్రామంలో జన్మించారు. ఏంటి? ముద్దు రామకృష్ణయ్య పెద్దపల్లి జిల్లాలోని మంథని గ్రామంలో జన్మించాడు. ఈయన ఈయన తండ్రి ముద్దు రాజన్న, తల్లి ముద్దు అమ్మాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఎంఈడి పట్టాను పొందాడు. ఏంటి? పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో బ్రిటన్లోని లీడ్స్ యూనివర్సిటీ నుండి ఎంఈడి పట్టా పొందాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఎనిమిది మధ్యకాలంలో ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాల్లోని పలు దేశాలు పర్యటించి అక్కడి విద్యా విధానాలను అధ్యయనం చేశాడు. ఏంటి?
ఆయన ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాల్లోని పలు దేశాలకు వెళ్ళి అక్కడున్న విద్యా విధానాలను అధ్యయనం చేశాడు. మన దేశపు విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చాడు. మన దేశంలోని విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలను తెచ్చాడు. అవి నేటికి ఆదర్శ ప్రాయాలైనాయి. సమయపాలనకు ఆయన పెట్టింది పేరు. ఏంటి? సమయపాలనకు ఆయన పెట్టింది పేరు. నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని జీవిత చరమాంకం వరకు కొనసాగించిన గొప్ప విద్యావేత్త. నిరక్షరాస్యత అంటే చదువుకోని వారిని నిరక్షరాస్యులు అంటారు. నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్, ఒకరు ఇంకొకరికి బోధించడం, చెప్పడం ఉద్యమాన్ని జీవిత చరమాంకం వరకు కొనసాగించిన గొప్ప విద్యావేత్త ఎవరు అంటే ముద్దు రామకృష్ణయ్య.